అండి. ఈరోజు టెట్లో వచ్చినటువంటి కొన్ని ప్రశ్నలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. చాలామంది మన ఆస్పిరెంట్స్ అయితే ఈ క్వశ్చన్లు పంపించడం అనేటువంటి జరిగింది కాబట్టి పంపించిన వారందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. చూడండి, ఈరోజు టెట్లో వచ్చినటువంటి తెలుగు ప్రశ్నలు కొన్ని చూసినట్లయితే చెరబండరాజు అసలు పేరు ఏమిటి తెలుగు సబ్జెక్ట్ నుంచి రావడం అనేటువంటి జరిగింది. మీకు ఆన్సర్ తెలిసిన వాళ్ళు కంపల్సరీ కామెంట్ రూపంలో తెలియజేయండి. బతుకమ్మ పండుగ ఏ మాసంలో జరుగుతుంది అనేటువంటిది కూడా క్వశ్చన్ రావడం అనేటువంటి జరిగింది. వృద్ధి సంధికి ఉదాహరణ ఏమిటి అనేటువంటిది కూడా రావడం జరిగింది. అవని అంటే అర్థం ఏమిటి? తర్వాత కృష్ణమూర్తి యాదవ్ తొలి రచన అనేటువంటిది ఏది? సత్యదూరం అనేటువంటిది సమాసం ఏది? రాజు నానార్థం ఏమిటి? అచ్చోట ఆ ప్లస్ చోట అచ్చోట ఈ సంధిని విడదీయండి అనేటువంటిది అడగడం జరిగింది. ఘన విభజన శబర నమాయవ అనేటువంటిది అడగడం జరిగింది. అలంకారం కూడా చేకానుప్రాస అలంకారం కూడా అడగడం అనేటువంటి జరిగింది. అదే రకంగా పయోనిధి గురించి కూడా అడగడం అనేటువంటి జరిగింది. దొడ్డ ప్రకృతి అర్థము పెద్ద. సోషల్కి సంబంధించింది భారతదేశ మంత్రిమండలి దేనికి ప్రాతినిధ్యం వహిస్తుంది? ప్రపంచంలో భారతదేశ వైశాల్యము 2.4%. అదేవిధంగా ఛత్తీస్గఢ్ సరిహద్దు జిల్లాలు ఏవి? కర్ణాటక, కరీంనగర్ ఇట్లా కొన్ని జిల్లాలు ఇచ్చారు. అదేవిధంగా ములుగు మేడారం జాతర ఎక్కడ జరుగుతుంది? ఇది ములుగు జిల్లాలో జరుగుతుంది, మనందరికీ తెలుసు. అదే రకంగా కాంటారు రేఖల కొలతలు అనేటువంటిది ఇవ్వడం జరిగిందంట. ముస్లిం లీగ్ స్థాపకుడు ఎవరు అనేటువంటిది అడిగారు. నవాబ్ ముల్లా ఖాన్ అనేటువంటిది ఉండొచ్చు దాదాపు. బతుకమ్మ పండుగ ఏ మాసంలో జరుపుకుంటారు? మళ్ళీ రిపీట్ అయింది. వృద్ధి సంధికి ఉదాహరణ. అవని అంటే అర్థం ఏమిటి? 10 మరియు 30 డిగ్రీల మధ్య వచ్చే పవనాలు వ్యాపార పవనాలు. చెరబండరాజు అసలు పేరు ఏమిటి అనేటువంటిది. రాష్ట్రపతి ఎలక్షన్లో వివాదాలు పరిష్కరించేది ఎవరు? Election commission. ఆహార ధరల సూచిక అనేటువంటిది రావడం అనేటువంటి జరిగింది. పశ్చిమ కనుమల గురించి, యంగ్ ఇటలీ 1830 గురించి కూడా క్వశ్చన్ రావడం అనేటువంటి జరిగింది. అయితే రంగనాథ రామాయణం ఎవరి రచన అనేటువంటిది. సుమతి శతక కర్త ఎవరు? బద్దెన. తొక్కుడు బండ ఎవరి రచన? నీటిలో పడిన తేలు తేలుతుందా అనేటువంటిది ఏ అలంకారము? అదే రకంగా కర్షకుడు పర్యాయపదం అనేటువంటిది ఏంది? కృష్ణమూర్తి యాదవ్ తొలి కవిత అనేటువంటిది ఏది? ఇవన్నీ కూడా రావడం అనేటువంటి జరిగింది. సో ఏది ఏమైనా తప్పకుండా ఇవన్నీ మీకు కావాలంటే తప్పకుండా మన యొక్క యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఆ యాప్లో ఇవన్నీ కూడా మీకు పంపించడం అనేటువంటి జరుగుతుంది. పీడిఎఫ్ అక్కడ అప్లోడ్ చేయడం అనేటువంటి జరుగుతుంది. సో Sreenu English Club అనేటువంటి యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా లైక్ చేసుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. ఎవరైనా క్వశ్చన్స్ గుర్తుంటే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే మీరు చేసేటువంటి కామెంటు తప్పకుండా మరికొందరికి యూస్ఫుల్గా అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.